మన తెలుగు జాతి చరిత్ర ఎప్పుడు మొదలంటే క్రీస్తు శకం పదివేల శతాబ్దంలో ముందు మొదలైందని చరిత్ర చెప్తుంది. వాటిలో ముఖ్యమైనవి పాతరాతి యుగం, కొత్త రాతి యుగం, ఇనుప యుగం అని వాటి గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం.
పాతరాతి యుగం కడప, కర్నూలు, గుంటూరు, నెల్లూరు, వరంగల్, కరీంనగర్ జిల్లాల్లో ఈ కాలం నాటి వాడిన పనిముట్లు దొరికాయి. కడప, కర్నూలు ప్రాంతాల్లో పలుగురాయి, కృష్ణానది ఉత్తరాన సున్నపురాయి అధికంగా వాడారు. తిరుపతి సమీపంలో పాతరాతి పనిముట్లను అలాగే ప్రధాన కేంద్రంగా ఉందని చెబుతున్నారు. యుగం గిద్దలూరు, బళ్ళారిలోను ఈ కాలం నాటి అవశేషాలు దొరికాయి. ఈ యుగంలో పెంకు, నూతన పరికరాలు వాడారు. పశువులను పెంచారు. నల్గొండ వద్ద పేడ కుప్పలను తగలబెట్టిన మసిదిబ్బలను కనుగొన్నారు. ఇప్పుడు మనం రెండు యుగాల గురించి, పాతరాతి యుగం, కొత్త రాతి యుగం గురించి మనం తెలుసుకున్నాం. ఇప్పుడు ఇనుప యుగం. ఇప్పుడు ఈ యుగం నుంచి మనం ఎలా జీవించాం అన్న విషయాన్ని మనం తెలుసుకుందాం. ఇనుప యుగం వెయ్యి సంవత్సరాల నుంచి ఐదు వందల సంవత్సరాల వరకు మొదలైంది. కాకాసి గుళ్ళని సామంతులు ఈ కళ నిర్మించింది. దాదాపు ఆంధ్రదేశం అంతటా ఈ ఆనవాళ్ళు లభించాయి. తెలంగాణ ప్రాంతంలో ఇనుప పనిముట్లు తయారీ ఆధారాలు అధికంగా దొరికాయి. వ్యవసాయం ఈ కాలంలో అభివృద్ధి చెందింది. అలాగే పశుపోషణ అన్నీ అభివృద్ధి చెందాయి.
క్రీస్తు పూర్వం అంటే క్రీస్తు పుట్టక ముందు అంతా క్రీస్తు పూర్వం వస్తుంది. అలాగే క్రీస్తు శకం అంటే క్రీస్తు పుట్టిన కాంచి క్రీస్తు శకం వస్తుంది. అంటే క్రీస్తు పూర్వం అంటే పది సంవత్సరాలు కొత్త రాతియుగం, పాత రాతియుగం అయిపోయింది. అంటే క్రీస్తు శకం అంటే ఇనుప స్టార్ట్ అయింది. వెయ్యి నుంచి ఐదు వందల సంవత్సరాలు అంటే ఆల్మోస్ట్ మనం క్రీస్తు శకంలోకి వచ్చేసాం. ఇప్పుడు మన తెలుగు వారి జీవ జీవన విధానం ఎలాగుందో ఇప్పుడు ఇక్కడ నుంచి మొదలవుతుంది. మనం తెలుసుకుందాం అవి ఎలాగుంటుందో వాటి గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. అలాగే మన తెలుగు వాళ్ళు ఎంతమంది పరిపాలించారు, ఎంతమంది రాజులు పరిపాలించారు, కాకతీయుల నుంచి అందరి గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. అలాగే మన ఇండియా చరిత్ర గురించి మనం తెలుసుకుందాం. నచ్చితే ఇలాంటి వీడియోస్ ఎన్నో పెడతాను. లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి మర్చిపోకుండా.